Hello guys, welcome back to our channel. ఏం రెసిపీ అబ్బా ఇది, చూడడానికి ఇంత కలర్ఫుల్గా ఉంది అని ఆలోచిస్తున్నారా? చూడడానికే కాదండి, తింటే కూడా అలాగే ఉంటుంది, సూపర్గా ఉంటుంది. అదేనండి సొరకాయ హల్వా. ఏంటి సొరకాయ హల్వానా? సొరకాయ పప్పు విన్నా, సొరకాయ కర్రీ విన్నా, ఈ సొరకాయ హల్వా ఏంట్రా బాబు అని ఫస్ట్ ఫస్ట్ ఒక డెసిషన్కి వచ్చి వీడియోని మాత్రం స్కిప్ చేయకండి, మంచి రెసిపీని మిస్ అయిపోతారు. సొరకాయ హల్వా ఎంత టేస్టీగా ఉంటుందో ఒక్కసారి దీన్ని టేస్ట్ చేస్తే దీనికి మీరు ఫిదా అయిపోతారండి, మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు, అంత బాగుంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మనం సొరకాయ హల్వా కోసం ఒక సొరకాయని తీసుకొని పైన చెక్కు తీసేసుకొని లోపల ఉన్న గింజల పాటు ఉంది కదా మెత్తగా, దాన్ని కూడా తీసేసుకొని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఈ ముక్కల్ని తురుముకోవాలి. ఇలా తురుముకున్న ఈ సొరకాయ హల్ సొరకాయ తురుముని ఎన్ని కప్స్ వచ్చిందో మెజర్ చేసుకోవాలి. మెజర్మెంట్స్తో మనం చేసుకుంటే రెసిపీ అనేది కరెక్ట్గా వస్తుంది కాబట్టి మెజర్ చేసుకుంటున్నాను. నేను చేసిన సొరకాయ తురుము ఈ కప్పుతో ఫోర్ కప్స్ వచ్చింది. మనం ఏదైనా సరే ఈ కప్తోనే మెజర్ చేసుకోబోతున్నాం కాబట్టి జాగ్రత్తగా చూడండి. మెజర్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత కొంచెం మందంగా ఉండే బాండీలోకి ఒక three four tablespoons ghee add చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం వేడెక్కిన తర్వాత నెయ్యి, దీంట్లోకి జీడిపప్పు, మీకు ఇష్టం ఉంటే బాదం పిస్తా కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ జీడిపప్పు అండ్ కిస్మిస్ మాత్రమే వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఈ గీ కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం ఎక్కువగా వేసుకోండి. ఏ డ్రై ఫ్రూట్స్ వేసుకున్నా దీంట్లోకి కొంచెం ఎక్కువగా వేసుకోండి, ఎందుకంటే ఈ సొరకాయ హల్వాలో ఇవి అక్కడక్కడ తగులుతూ కరకర అంటూ పంట కింద తగులుతున్నప్పుడే టేస్టీగా ఉంటుంది, బాగుంటాయి. అందుకే కొంచెం ఎక్కువగా వేసుకోవడానికి ట్రై చేయండి. ఇలా దోరగా ఫ్రై చేసుకున్న వీటిని తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక్కసారి దీన్ని చేసుకొని తింటే నిజంగా మీరు దీనికి ఫిదా అయిపోతారండి. మా పిల్లల సొరకాయ పప్పు తినరు, సొరకాయ కర్రీ తినరు, అసలు సొరకాయ ఇంట్లోకే రానివ్వరు అని అనుకునే వాళ్ళు హ్యాపీగా దీన్ని చేసుకొని పిల్లలకు పెడితే ఈజీగా తినేస్తారు, ఇష్టంగా తినేస్తారు. ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత జీడిపప్పు కిస్మిస్ని ఇప్పుడు సేమ్ అదే నెయ్యిలోకి మనం తురిమి పక్కన పెట్టుకున్నాం కదా సొరకాయ, దాన్ని యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత మీడియం టు హై ఫ్లేమ్లో ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ దీన్ని బాగా ఫ్రై చేసుకోండి. మనము ఇది స్టవ్ మీద పెట్టిన తర్వాత వాటర్ ఉంటుంది కదా, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది సొరకాయలో, ఆ వాటర్ కంటెంట్ అనేది వదిలేస్తుంది కాబట్టి కొంచెం వాటర్ అనేది వస్తాయి. మనం హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవడం వల్ల సొరకాయ మరీ మెత్తగా ఉడికిపోకుండా ఉంటుంది, అలాగే వాటర్ కూడా ఎవాపరేట్ అయిపోతుంది. చూసారు కదా, వాటర్ వచ్చింది. దీన్ని హై ఫ్లేమ్ మీద కానీ పెట్టి మనం ఫ్రై చేసుకున్నామంటే వాటర్ కంటెంట్ అంతా ఎవాపరేట్ అయిపోతుంది. చూడండి, కాసేపటికి వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయింది. చూసారు కదా, ఇలా ఎవాపరేట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఈ సొరకాయలోకి మనం ముందుగా ఒక కప్పు తీసుకొని మెజర్మెంట్స్ చేసుకున్నాం కదా సొరకాయ తురుముని, సేమ్ అదే కప్పు తీసుకొని ఆ కప్పుతో వన్ కప్పు మిల్క్ యాడ్ చేసుకోండి.
మిల్క్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ ఈ పాలంతా దగ్గర పడేంత వరకు మిక్స్ చేసుకుంటూ ఉడకబెట్టుకోవాలి, సొరకాయ మెత్తబడేంత వరకు. ఇంకొక విషయం, దీన్ని సిమ్లో పెట్టి మెత్తగా ఉడికిచ్చేసారంటే హల్వా అస్సలు బాగోదు, గుజ్జు గుజ్జుగా అయిపోతుంది, అస్సలు బాగోదు. కొంచెం హై ఫ్లేమ్ మీద పెట్టి, మరీ హై ఫ్లేమ్ కాదు, మీడియం టు హై ఫ్లేమ్ మీద పెట్టి చేసుకున్నారంటే పంట కింద ఇవి తురుము ఉంటుంది కదా, తగులుతూ బాగుంటుంది. చూడండి, ఈ స్టేజ్కి వచ్చేసింది కదా, పాలన్నీ దగ్గర పడిపోయాయి. చూడండి, ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ తర్వాత పాలన్నీ దగ్గర పడిపోయి చిక్కపడిపోయి మన సొరకాయ కూడా మగ్గిపోయి ఉంటుంది. అలా మగ్గిపోయిన తర్వాత మనం తీసుకున్న ఫోర్ కప్స్ సొరకాయ తురుముకి నేను ఇక్కడ వన్ కప్ నిండా షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ షుగర్ మీకు వద్దనుకుంటే ఈ షుగర్ ప్లేస్లో మీరు వన్ కప్ బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు తురుముకొని. మనకి ఈ షుగర్ యాడ్ చేసిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది లూజ్ అయిపోతుంది, షుగర్ మెల్ట్ అవుతుంది కాబట్టి. ఇలా అయిపోయిన తర్వాత దాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడుకుతూ ఉండగా నేను ఇక్కడ ఒక four to five tablespoons milk పౌడర్ని తీసుకున్నాను. ఈ మిల్క్ పౌడర్ని కొంచెం వాటర్ యాడ్ చేసి లంప్స్ లేకుండా బాగా మిక్స్ చేసుకుని ఉండలన్నీ బాగా వాటర్లో కలిసిపోయేలాగా మిక్స్ చేసుకొని దీంట్లోకి యాడ్ చేసుకుంటున్నాను. మీరు మిల్క్ పౌడర్ లేదని అనుకుంటే పచ్చి కోయ దొరుకుతుంది బేకరీస్లో కానీ లేదా స్వీట్ షాప్స్లో కానీ దొరుకుతుంది, అదైనా యాడ్ చేసుకోండి. లేదు ఇది కూడా కాదు అనుకుంటే మనం ముందు మిల్క్ యాడ్ చేసుకున్నాం కదా, అదే మిల్క్ చిక్కగా ఉండే milk one and half cup add చేసుకొని వాటిని దగ్గర పడేంత వరకు మిక్స్ చేసుకోండి. ఇలా మిల్క్ పౌడర్ కానీ కోయా కానీ యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి టేస్ట్ అనేది చాలా రిచ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అందుకని నేను వేసాను, వేస్తే బాగుంటుంది. ఇలా వేసుకొని ఇది కూడా దగ్గర పడేలాగా మిక్స్ చేసుకొని కొంచెం చాలా కొంచెం నేను గ్రీన్ ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను ఇక్కడ. మీరు ఈ ఫుడ్ కలర్ వద్దు అనుకుంటే స్కిప్ చేసేసేయచ్చు. చూడండి, ఇలా ఫుడ్ కలర్ కూడా వేసుకొని చూసారు కదా, ఈ షుగర్ షుగర్ సిరప్ అలాగే మిల్క్ పౌడర్ అంతా దగ్గర పడిపోయి మనకి బాగా ప్యాన్ నుంచి రిలీజ్ అవుతుందని అనుకున్నప్పుడు ఇట్లా కొంచెం ఒక four to five tablespoons ghee add చేసుకోండి. దీనికి కొంచెం గీ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది టేస్ట్, అందుకని కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను. ఇంత వద్దనుకుంటే కొంచెం తగ్గించుకొని ఒక టూ స్పూన్స్ అట్లా వేసుకోండి. అలాగే ఒక ఇలాచీ పౌడర్ కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి. వేసుకొని ఇలా బాండీకి ఇంకా సపరేట్ అయిపోతుంది, బాగా దగ్గర పడిపోయింది అని అనుకున్నప్పుడు ఇంకా దించే ముందుగా మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా జీడిపప్పు అలాగే కిస్మిస్, వాటిని కూడా యాడ్ చేసేసుకోండి. వీటిని ముందే యాడ్ చేసేయకండి, దించిన తర్వాత యాడ్ చేసుకున్నా పర్లేదు, ముందు మాత్రం వేసేయకండి. ఎందుకంటే ముందు వేసేయడం వల్ల అవి హల్వాలో ఉడికి మెత్తగా అయిపోతాయి, అంత బాగోవు తినేటప్పుడు. లాస్ట్లో వేసుకుంటే పంట కింద తగులుతూ కరకర అంటూ బాగుంటాయి. చూసారు కదా, మన సొరకాయ హల్వా రెడీ అయిపోయింది. దీన్ని గోరువెచ్చగా తిన్నా బాగుంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా తిన్నా బాగుంటుంది. ఎలా తిన్నా సరే టేస్ట్ అయితే అదిరిపోతుంది.